Hello, welcome to Suguna's Vlog. అందరూ ఎలా ఉన్నారు? చేనేత చీరలు ఒక చీర తయారు చేయాలంటే ఎంత కష్టపడాలో మా చిన్నప్పటి నుండి చూస్తూ పెరిగాను. అమ్మా నాన్న చాలా కష్టపడేవాళ్ళు. ఇప్పుడు అన్న వదిన కూడా అలా కష్టపడుతున్నారు. రోజు వీడియోలో ఆ ప్రాసెస్ చూద్దాం రండి.
నమస్కారం అండి. ఈ మంగళగిరి పోచంపల్లి శారీ తయారు చేసే విధానం చూపిస్తానండి. చూడండి, స్టార్ట్ చేస్తున్నా. కోన్ అండి ఇది. డిజైన్ వచ్చి ఈ ఈ రకంగా వస్తుంది. వీటిలో జరీ వస్తుంది. ఈ డిజైన్ అంతా పైన ఉంటుంది, దీని ప్రాసెస్ అంతా. దాన్ని డాబీ అంటారు, అది అడ అంటారు కిందది. ఇలా తొక్కుతూ ఉంటే అలా డాబీ నుంచి డిజైన్ వస్తూ ఉంటుంది. ఎడమ అంటారండి. ఇది వచ్చి కుడికాలు తొక్కితే ఇలా అని దిగుద్ది, లెఫ్ట్ కాలు తొక్కితే ఇలా దిగుద్ది. ఈ రెండింటి మయాల నుంచి ప్యాక్ పోగు వెళ్తూ ఉంటుంది. ఒక్కొక్క పోగు ఒక్కొక్క పోగు దీనిలోంచి ఇలా విడివిడిగా వెళ్తూ ఉంటుంది. దీన్ని పొడుగు అంటారు. దీని నుంచి ప్రతి పోగు కూడా ఇటు లోపలికి వస్తుందండి. దాని నుంచే క్లాత్ తయారవుద్ది. మళ్ళీ అడ్డంగా కూడా ప్యాక్ పోగు తయారవుద్ది.
దాన్ని అచ్చు అంటారండి దీన్ని. దీనికి క్లాత్ తయారవ్వాలంటే ఈ రకంగా పోగులు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఇట్లా చేత్తో అతుక్కోవాల్సిందేనండి. ప్రతి ఒక్క పోగు కూడా ఇలా చేత్తో అతికి దాన్ని మొలకట్టుకొని దాన్ని మొగ్గానేసుకుంటే కానీ క్లాత్ తయారవుదండి. దీన్ని రాట్నం అంటారండి. దీని ద్వారా కండీలు తయారు చేస్తాం మేము. మంగళగిరి పట్టు కోనండి. దీన్ని తడుపుకొని దాని ద్వారా ఇట్లా కండి తయారు చేస్తాము. తయారు చేసిన కండిని నాడిలో పెట్టుకొని నేయటానికి కుదురుతుంది. ఈ రకంగా రాటం ద్వారా కండి చుడతామండి.
ఇలాంటి కండ్లు ఒక యాభై నువ్వు చుట్టే కానీ ఒక చీర తయారవుతుంది.
ఇలా మేము తయారు చేసే కండ్లు ఒక యాభై కండీలు చుడితే కానీ ఒక చీర తయారవదండి. చుడటానికి కనీసం రెండు గంటల సమయం పడుతుంది.
నేయటానికి అయితే రోజుల్లో పడుతుంది.
ఒక చీర తయారవటానికి అయితే ఒక రోజంతా పడుతుందండి మాకు.
నాడంటారండి. ఈ కండిని తీసుకొచ్చి నాళ్ళు ఇలా పెడతాము. ఇలా పెట్టి ఈ పూసలో గుచ్చుతాము ఈ దారాన్ని.
గుచ్చి ఇలా లాగి మగ్గంలో ఇక మొదలు పెడతాం అన్నమాట. ఇప్పుడు క్లాత్ తయారయ్యే విధానం చూడండి. ఇలా జరుగుద్ది ప్రాసెస్ వచ్చి. ఈ శారీ తయారవటానికి ఉదయం ఆరింటికి వెళ్తే సాయంకాలం ఏడింటి వరకు పట్టుద్దండి. ఇది మంగళగిరి పట్టు శారీ, పోచంపల్లి బార్డర్ చీర అంటారు.
ఇది మంగళగిరి పట్టు శారీ అండి. ఇది పోచంపల్లి బార్డర్ వస్తుంది. పోచంపల్లి శారీ ఇది. మంగళగిరి పట్టు నిజాం శారీ అంటారండి. నిజాం బార్డర్ శారీ ఇది. గోల్డ్ జెరీ శారీ వచ్చేసి గాజువన్న కలర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్.
చీరే కదా అనుకుంటాము, దాని వెనక ఎంత కష్టం ఉంటుందో. ఇదే కాదు, ప్రతి పనికి కష్టం అనేది ఉంటుంది. నేతన్న రైతన్న ఇద్దరు కూడా చాలా కష్టం ఉంటుంది. మనం అందరం అది గుర్తుపెట్టుకోవాలి. రైతన్న లేకపోయినా కూడా మనకి తినడానికి ఉండదు, నేతన్న లేకపోయినా కూడా అంతేను. ఇప్పుడు వచ్చి పవర్లూమ్ ఎక్కువైపోయినాయి, అవి వాడుతున్నాం కాబట్టి నేత నేసుకునే వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ శారీస్ ఏమైనా మీకు కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.